Hi friends, welcome to Tech and Tours. ముందుగా Tech and tours ప్రేక్షకుల తరపు నుండి మన Andhra Pradesh deputy cm అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా గురువుగారు అయినటువంటి శ్రీ కాసాని అశోక్ కుమార్ గారు పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం కాళీపట్నంలో ఉన్న కంత గ్రామంలో శ్రీదేవి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈరోజు ఆ కార్యక్రమానికి అతిథులుగా కారుమంచి జీవరత్నం గారు, కొప్పినేని రాధాకృష్ణ గారు, కాశాని వెంకటేశ్వరరావు గారు, మాసిరెడ్డి బాలాజీ గారు కూడా విచ్చేశారు. ఇప్పుడు ఇక్కడ చేసిన ఏర్పాట్లన్నీ చూసి అనంతరం వాళ్ళ మాటల్లో కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం.
నా పేరు కారుమంచి జీవరత్నం, ఎంఆర్పీ స్టేట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. నేను గత పది సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ఆ సందర్భంలో నేను కూడా ఒక వృద్ధాశ్రమం పేరుపాలెంలో the golden age వృద్ధాశ్రమం ఏర్పాటు చేస్తున్నాను. ఇది ఎందుకు వచ్చిందంటే ఈ ప్రేరణ ఈ పాతపాడులో ఉన్నటువంటి ఈ కంత గ్రామంలో ఉన్నటువంటి నరసింహరాజు గారు వారి యొక్క వృద్ధాశ్రమం చూసి, శ్రీదేవి వృద్ధాశ్రమం చూసాను. చూసిన తర్వాత మనం కూడా మనం కూడా ఇలా చేయాలనే ఆలోచన కలిగి నేను తర్వాత వారి బ్రదరు ఆంజనేయరాజు గారు రాజకీయాల్లో బాగా తిరుగుతారు, ఆయన బాగా పరిచయము, ఆయన కూడా సంప్రదించినప్పుడు ఇలాంటి చేయడం మంచిదని వారు కూడా సలహా ఇచ్చారు. ఆ క్రమంలో నేను పెడుతున్నాను, అది వేరే విషయం. ఏదేమైనా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని యావత్ రాష్ట్రం, ఇతర దేశాల్లో కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఎందుకు జరుపుకోవాలి అని అంటే ఆ యొక్క చిరంజీవి కొణిదెల వారి కుటుంబం ఎంతో దాతృత్వం కలిగిన కుటుంబం. ఆనాడు చిరంజీవి గారు కరోనా వచ్చినప్పుడు అనేక మందికి ఆక్సిజన్లు ఈ ఏర్పాటు చేసి అనేక కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి అనేక మంది ప్రాణాలు కాపాడాడు. ఆ క్రమంలోనే ఈ రోజున వారి తమ్ముడైనటువంటి మన రాష్ట్రానికి deputy cm అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు జన్మదినాన్ని మనం జ ఘనంగా జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఈ రోజున ఆ కాసాని అశోక్ గారు యొక్క వృద్ధాశ్రమానికి ఉన్నటువంటి వృద్ధులకి ప్రతి సంవత్సరం భోజనం ఏర్పాటు చేసి వారికి కాస్త పళ్ళు పలహారాలు, తర్వాత ఆర్థిక వనరులు కూడా ఎంతో సహకారం చేస్తున్నారు. వారికి దేవుడిచ్చిన మనసు, ఈ ప్రేరణ వారికి ఎందుకు వచ్చిందంటే చిరంజీవి గారి యొక్క కుటుంబం, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం కూడా దాతృత్వం కలిగింది. అనేక మందికి వాళ్ళు ఎంత సంపాదించుకున్నా సమాజానికి ఏదో చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉంది కాబట్టి దాన్ని ప్రేరణగా తీసుకుని ఈ రోజున అశోక్ గారు కూడా ఈ ఈ యొక్క వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. ఇది అందరూ అందరూ చేయవలసిన పని. మనం ఎంత సంపాదించుకున్నా ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సింది ఏదో ఒక రోజున. రాజశేఖర్ రెడ్డి అంటే కోట్లు సంపాదించుకున్నా విడిచిపెట్టి ఎలాగ వెళ్ళిపోయాడు, మనం కూడా విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కానీ బ్రతుకున్నప్పుడు దేవుడు మనకి ఇచ్చిన స్థితిని బట్టి కొంతమందికి ఆర్థికంగా సహాయపడాలి, కొంతమంది తల్లులను ఆదరించారు. నేటి సమాజంలో బిడ్డల కొరకు తల్లులు ఎంతో కష్టపడి పనిచేసి వాళ్ళ అభివృద్ధి తీసుకొస్తే అదే బిడ్డలు తల్లిదండ్రుల్ని రోడ్ల మీద గెంటేస్తున్న సందర్భం. ఆ పరిస్థితిని మనం చూస్తున్నప్పుడు చాలా హృదయ విదారకంగా కనపడుతుంది. కనుక ఆ యొక్క అటువంటి వారిని ఆదరించాలని సదుద్దేశంతో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకుని రాష్ట్రం అంతా భోజనాలు జరుగుతూ ఏర్పాటు చేశారు. ఇది ప్రత్యేకం, ఈ వృద్ధులకి భోజనం పెట్టి వారిని ఆదరించడం అనేది ఆయన జన్మదినం పుర పురస్కరించుకుని. కనుక ఈ యొక్క సందర్భాన్ని కాసాని అశోక్ గారిని నేను ప్రత్యేక అభినందిస్తూ, ఈ వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేస్తున్న నరసింహరాజు గారిని, అలాగే మరి ముఖ్యంగా వారి యొక్క బ్రదరు ఆంజనేయరాజు గారిని కూడా నేను అభినందిస్తున్నాను. వృద్ధులందరినీ వారెంతో ప్రేమ అభిమానాలతో ఆదరిస్తున్నారు. అనేక వృద్ధాశ్రమం తిరిగి చూశాను, కానీ ఎక్కడ ఇంత ఆదరించి ప్రేమించి వాళ్ళకి సహకరించే వృద్ధాశ్రమం చూడలేదు. ఇక్కడ చాలా బాగా చూస్తున్నారు. దాన్ని దాని గురించి రాజుగారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, పవన్ కళ్యాణ్ గారి సందర్భంగా దేశమంతా కూడా దాతృత్వం నేర్చుకోవాలి. భోజనాలు పెట్టడం గొప్ప కాదు, కానీ దాతృత్వం పది మంది సహాయపడే మనసు వారికి ఉంది కాబట్టి దాని నుంచి మనం నేర్చుకుని ఇలా చేయాలని ప్రేరణ ఉన్నటువంటి అశోక్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ నేను ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
అందరికీ నమస్తే. ఈరోజు జనసేన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మొగల్తూరు మండలం పాతపాడు ఊళ్ళో ఉన్న కంతలో నరసింహరాజు గారి ఆధ్వర్యంలో నడుపుతున్న శ్రీదేవి వృద్ధాశ్రమంలో మేము అన్నదాన కార్యక్రమం జరిపి పండ్లు మరియు ఆర్థిక సహాయం చేయటం జరిగింది.
మీ పేరు?
ప్రతి సంవత్సరం కూడా మేము ఇలా వృద్ధులకి అన్నదాన సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. ఇందులో భాగంగా ఏ సంవత్సరం చూసినా పెద్దల ఆశీర్వాదం ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉండాలి అని కోరుకుంటూనే చేశాము. అదేవిధంగా పెద్దలు ఆశీర్వదించారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గర్వించదగ్గ జనసేన పార్టీ జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, జనసేన నాయకులు కానీ చాలా గర్వంతో వాళ్ళు అభివృద్ధి చేయాలి. అంతటి విజయం ప్రజలు మనకు అందించారు. ఇది కేవలం ఒక వృద్ధాశ్రమంలో మేము చేసే కార్యక్రమాలు కాదు, ప్రతి మనిషిలో చలనం కలగాలి. ఇలాంటి సేవా కార్యక్రమాలు చూసి ప్రతి కొడుకు కూతురు కూడా తల్లిని తండ్రుల్ని ఎందుకు అలా బయటికి విడిచిపెట్టేస్తున్నారన్న భావనలో ఆలోచిస్తే కనుక హృదయం చలించిపోతుంది. దీని మీద ప్రతి వ్యక్తి ఆలోచించి మన తల్లిదండ్రుల్ని ఎంత విశ్వాసంతో ఎంత ప్రేమతో చూసుకుంటామో అదే విధంగా మన పిల్లలు కూడా భవిష్యత్తులో మనల్ని ఆ విధంగా చూసుకుంటారు. దయచేసి వృద్ధాశ్రమాలకి ఏదో యాక్సిడెంట్లు అయ్యి బిడ్డలు దూరమైన వాళ్ళని ఆదరించాలి తప్ప మిగతా కొడుకు కూతురు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వారి తల్లిదండ్రుల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా హామీలు ఇచ్చారు మనకి, వృద్ధాశ్రమాల్ని గవర్నమెంట్ ప్రోత్సాహంతో నడుపుతామని. మేము ప్రతిదీ వారి దృష్టిలో ఉంది. కొంచెం సమయం కావాలి గవర్నమెంట్ వరకు కూడా. వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ని అత్యంత అభివృద్ధి రాష్ట్రంగా పవన్ కళ్యాణ్ గారు నిలబెడతారు. అలాగే తెలంగాణలో కూడా వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా జనసేనకు బలమైన విజయం వస్తుందని ఆశిస్తున్నాము. ఆంధ్ర ప్రజలందరూ ఆలోచించి దయచేసి జనసేన పార్టీని మీరు మరింతగా ముందుకు తీసుకెళ్తూ జన సైనికులు, వీర మహిళలు, నాయకులు ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గారి వెంట ఉండాలి. ఇదే రాష్ట్రం అంతా కోరుకునేది. దయచేసి అందరూ అర్థం చేసుకుని వృద్ధాశ్రమాలకు మరి మీరు చేయగలిగినంత సహాయాలు చేస్తూనే ఉండాలి ప్రజలందరూ కూడా అని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం శాసనసభ్యుల దగ్గర నుండి ఈరోజు ఆయన తీసుకున్న శాఖలన్నీ కూడా చాలా అద్భుతం. ఆయన తీసుకున్న శాఖలకి మూలం గ్రామాలు, గ్రామం పట్టు పట్టు యొక్క విశ్వసనీయత అది దేశానికి భవిష్యత్తులో ఖచ్చితంగా వెళ్తుంది. ఆ విధంగా అన్ని పనులు చేసుకొస్తున్నారు. అలాగే మన నరసాపురం నియోజకవర్గం బొమ్మిడి నాయకులు గారు కూడా ఈ కార్యక్రమానికి రావాలి, సమయం కుదరకపోవడం వల్ల వారు మళ్ళీ వస్తారు. అలాగే ఈ వీడియో దయచేసి మీ మాధ్యమాల్లో షేర్ చేయాలి. ఎందువల్లంటే ఇలాంటి కార్యక్రమాలు మీరు షేర్ చేయడం వల్ల కనీసం చూసిన వాళ్ళు కొద్ది మందిలో చలనం కలిగి మనం కూడా మన స్థాయిలో, ముఖ్యంగా పట్టణాల్లో ఉండే వాళ్ళు అందరూ కూడా వారి యొక్క ఊళ్ళలో చేసే కార్యక్రమాలు అవి భవిష్యత్తులో ఊళ్ళకి మరింత బలం ఇచ్చి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
గారి పుట్టినరోజు. వాళ్ళ కుటుంబం చాలా త్యాగమూర్తులు, చాలా ఉన్నతమైనటువంటి కుటుంబం. ఈరోజు వాళ్ళ శిష్యులందరూ మా శ్రీదేవి వృద్ధాశ్రమాన్ని వెతుక్కుంటూ వచ్చి అన్నదానం చేసి ఆర్థిక సాయం అందించి అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముందుగా పవన్ కళ్యాణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు కనుమూరు ఆంజనేయరాజు గారు, పాతపడవ చివరి కంత. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పదవిలోకి వచ్చిన తర్వాత ఆయన ఒక్కో పని ఒక్కో పని చక్కబెట్టడం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అన్నా క్యాంటీన్ కాదు, డొక్కా సీతమ్మ క్యాంటీన్ పెట్టాలన్న ఆయన నోటంట రావటం చాలా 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 గ్రేటు. ఆయన మాట వాక్కు పని అవుతుందని ఆశిస్తూ, చిరంజీవి గారి ఫ్యామిలీ అంతా కూడా ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ట్యాప్ చేయడం మర్చిపోకండి. అలా చేయడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకు చేరుతుంది. Thanks for watching. మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.